బండి సిద్ధి వినాయక వల్లంపూడి బండి ఫస్ట్ రౌండ్ వెళ్తుంది. చాలా జాగ్రత్తగా అటకాల్సి చూడండి, చాలా జాగ్రత్తగా పరిగెడుతున్నాయి, సూపర్ గా పరిగెడుతున్నాయి, చాలా చక్కగా తోలుతుండు, చాలా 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 బాగా పరిగెడుతున్నాయి, చక్కగా దౌడు తీస్తున్నాయి రెండు కూడా బ్రహ్మాండంగా పరిగెడుతున్నాయి, బ్రహ్మాండంగా పరిగెడుతున్నాయి. ఆహా ఆహా అయ్యా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అవును, అదే దమ్ము దమ్ము కాయాలి. ఫస్ట్ రౌండ్ కూడా కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా వచ్చేస్తున్నాయి. బాబు చుట్టుపక్కల ఎవరు లేరు. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుని ఆఖరి రౌండ్ వెళ్తున్నాయి. సెకండ్ రౌండ్, సెకండ్ రౌండ్, ఆఖరి రౌండ్ వెళ్తున్నాయి. చాలా చక్కగా పరిగెడుతున్నాయి. దమ్ము ఎప్పుడైతే కాస్తాయో అవి బాగా పరిగెడతాయి. ఉత్సాహంగా, ఉత్సాహం తోలేవాడు ఉత్సాహంగా తోలుతున్నాడు, తోలేవాడు ఉత్సాహంగా తోలుతున్నాడు. ఫస్ట్ రౌండ్ అలాగే, సెకండ్ రౌండ్ కూడా అలాగే వెళ్తున్నాయి. ఓహో, చాలా బాగా పరిగెడుతున్నాయి, చాలా బాగా పరిగెడుతున్నాయి. అలిసిపోండి నాయుడు తోకొట్టకుండా కొరికిసినట్టుంది లాస్ట్. ఆఖరి రౌండ్ వచ్చేస్తుంది, ఆఖరి రౌండ్ వచ్చేస్తుంది. చాలా చక్కగా తోలాడు, చాలా చక్కగా తోలాడు, చాలా బాగా పరిగెడుతున్నాయి. టైం రెడీగా ఉండాలి, టైం రెడీగా ఉండాలి, టైం రెడీగా ఉండాలి. బాబు. స్టాప్.